Snow Music Studio.
Kurnool ఈ మూడు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గ పార్లమెంట్ స్థానాల్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా మాదిగలకు కేటాయించకపోవడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో మాదిగలను ఏ విధంగా అయితే అణిచివేసిందో దానికి పదింతలు ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు అవుతున్నప్పటికీ కూడా దానికి పదింతలుగా మాదిగలను అణచివేసే కుట్రలో భాగంగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వము మాదిగలకు పార్లమెంట్ స్థానం కేటాయించలేదని మేము భావిస్తున్నాం. అందులో భాగంగా మేము ప్రస్తుతం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలైనటువంటి మూడు పార్లమెంట్ స్థానాల్లో దాదాపు 19% ఉన్న ఎస్సీలు, అందులో మెజార్టీ భాగమైనటువంటి మాదిగలకు టికెట్ కేటాయించకపోవడం మాదిగలను అణచివేసే కుట్రలో భాగంగానే మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మూడు రిజర్వ్డ్ స్థానాల్లో అనేక పరిణామాలు, అనేక అంశాలు, అనేక పదవులు పొందినటువంటి కడియం శ్రీహరికి తను అన్ని పార్టీలలో మాదిగల యొక్క రాజకీయ అవకాశాలను కొల్లగొట్టిండు, మాదిగల యొక్క రాజకీయ అవకాశాలను విచ్ఛిన్నం చేసిండు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, వరంగల్ స్థానాన్ని మాదిగలకు కేటాయించాలి, లేదంటే నాగర్ కర్నూలు స్థానాన్ని మాదిగలకు కేటాయించాలి, లేదంటే పెద్దపల్లి స్థానాన్ని మాదిగలకు కేటాయించాలి. ఈ మూడు స్థానాల్లో ఏ ఒక్క స్థానాన్ని కూడా మాదిగలకు కేటాయించకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ 10 రోజుల కార్యాచరణలో భాగంగా ప్రతిరోజు ఏదో ఒక రోజు ఏదో ఒక రకంగా నిరసన కార్యక్రమాన్ని మేము తెలియజేస్తూ, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మాదిగలకు టికెట్ కేటాయించని ఏ ప్రభుత్వానైనా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించే దిశగానే మేము పనిచేస్తామని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ, ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఇప్పటికైనా పోయింది ఏం లేదు, నామినేషన్ల ప్రక్రియ మొదలవ్వలేదు, ఇంకా చాలా తతంగం ఉంది కాబట్టి ఈ మూడు స్థానాల్లో రెండు మాదిగలకు కేటాయించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా మాదిగలకు స్థానాలు.